హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరైతే ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేయండి. ఇది మంగళవారం వీడియో. మా పాప అయితే చూసారా పాకుండా వెళ్ళి పట్టుకొని అయితే ఉంది. అంటే తను నడవాలని ట్రై చేయడానికి, నుంచోవాలని తను అది ఇది పట్టుకొని అయితే నుంచుంటుంది. మా పెద్ద పాప అయితే అస్సలు ఊరుకోదు, ఏదైనా పట్టుకుంటే మాత్రాన్ని వాళ్ళ చెల్లి కదా వెనక్కి లాగేస్తుంది, ఒక్కోసారి పట్టుకొని పడేస్తుంది, ఎత్తుకోవాలని ట్రై చేస్తుంది, కానీ తన వల్ల కాదు. చూసుకో అని వదిలేసి వెళ్ళామంటే చాలండి, ఎత్తుకోవాలని ట్రై చేస్తుంది మా పెద్ద పాప అయితే. తను నుంచోవడం, తనంతట తను నుంచోవడం చాలా హ్యాపీగా ఉంది. ఇంక ఏ కదండి పిల్లల నుంచి ఆశించేది, నవ్వులు, నడవడం, నడక ఇవన్నీ చూసి ఆనందపడడమే. మా పెద్ద పాప అయితే 7 మంత్స్కే 2 అడుగులు అయితే వేసేసింది. తను చాలా స్పీడు, చిన్న పాపలా కాదు. చిన్న పాపకైతే ఇప్పుడు 10 మంత్స్ పడ్డాయి, కానీ తను ఇంకొంచెం ఇప్పుడిప్పుడే లేసి పట్టుకుంటుంది. ఇప్పుడైతే నడవాలని కూడా ట్రై చేస్తుంది. చూసారా ఒక్క చేతితో ఎలా బ్యాలెన్స్ చేసుకుంటుందో. అసలు నాకైతే చాలా భయం వేస్తుంది. వీడియో తీస్తున్నాననే కానీ నా ప్రాణం మొత్తం తన దగ్గరే ఉంది. ఏదోలాగా పట్టుకొని అయితే కింద కూర్చుంది. మా పెద్ద పాప బండి చూసారా, అది వాళ్ళ నాన్న అయితే కొన్నారు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంది, అత్త వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్దాం అనుకున్నాం, కానీ ఒకప్పుడు కుదరలే. నేను చిన్న పాపని కనడానికి వచ్చినప్పుడు అయితే తీసుకున్నారు, ఒక్కతే ఆడుకుంటుందని చెప్పి. ఈ కాకులైతే మాత్రం మా చిన్న పాపకైతే చూపించాల్సిందే. చెట్టు చూసారు ఎంత అందంగా ఉందని జస్ట్ చిన్న క్లిప్ తీసాను అంతే. పిల్లలకైతే స్నానం పోయాలని వేడి నీళ్ళు అయితే పెట్టాము. ఇది ఈవినింగ్ రొటీన్. అయితే మేమైతే నీళ్ళు అయితే బకెట్లోనే పెడతాము. అందరూ అలా పెడతారో లేదో తెలియదు, కానీ చాలామంది అయితే అది గంగోలాలు తెపాలల్లో అలా పెడతారు కదా.
గ్యాస్ మీద పెట్టారా?
మా అమ్మ అయితే కొంచెం డిఫరెంట్గా బకెట్లోనే పెట్టేసింది, ఎందుకంటే అవి ఏమీ లేక, లేకపోతే అవి ఉంటే పెట్టేదేమో.
తీసుకుని అంటాను.
చాలామందికి ఇది కొద్దిగా సేఫ్ కూడా అవుతుంది.
నెయ్యి బొక్కలు.
అది ఒకటి 800 అలా పెట్టి కుదిరే బదులు ఇలా పాత బకెట్లు ఏమన్నా ఉంటే ఇలా పొయ్యి మీద నీళ్ళు కాగబెట్టుకునేటోళ్ళు అలా కాగబెట్టుకుంటే బాగుంటుంది. చిన్న పాపకైతే స్నానం చేపిద్దామని అయితే నీళ్ళైతే తీసుకున్నాను. గోరువెచ్చగానే పోస్తాను, మరి వేడైతే చిన్నపిల్లలు చేయలేరు కదా, అందుకోసం. ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నానాలు పోయడం, రెడీ చేయడం, అవి వండడం ఇవే కదండి, ఇంకేముంటుంది. మా చిన్న పాపకైతే స్నానం చేద్దామని అయితే నీళ్ళైతే పెట్టేసుకున్నాను. అది పొయ్యికి దగ్గరలోనే నేనే సెట్ చేసుకున్నా. బల్లైతే నాన్న తీసుకొచ్చారు, అది సిమెంట్తో చేసినదే. చిన్న పాపకైతే స్నానం పోద్దామని రెడీ చేస్తున్నాను. నేనైతే చెప్పాను పాపకి స్నానం పోసే వీడియో అయితే తీయొద్దు, జస్ట్ అక్కడ కూర్చునేంత వరకే తీయాలి, వేరే ఏం అవసరం లేదని. అప్పుడే ఎలా పెడతామండి, ఎవరైనా షోయింగ్ చేస్తారా చెప్పండి పిల్లల్ని. అసలే మా పాపకు ఊరికనే దిష్టి తగులుతుందండి. చిన్నదానికి పెద్దదానికి బయటికి తీసుకెళ్ళినా ఎటు తీసుకెళ్ళినా ఏడవకుండా అయితే అస్సలైతే ఉండదు. అందుకోసం అని చెప్పి మేము తిరగడం కూడా చాలా తక్కువే ఊరిలో, ఏదో అలా వెళ్తాం ఇలా వచ్చేస్తాము. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం కాబట్టి మేమైతే ఖచ్చితంగా వెళ్తాము మా ఇంటికి కూడా. మా సొంత ఇల్లు అంటే మా అత్తవారిల్లు మా ఇల్లే కదండి. అక్కడ కూడా వీడియోస్ అయితే అక్కడైతే కంటిన్యూగా వస్తూనే ఉంటాయి, ఖచ్చితంగా పెడతాను.
చిన్న పాపకి స్నానం పోద్దామని అయితే కూర్చోబెట్టాను. స్నానం పోసే వీడియో అయితే తీయలేదు, జస్ట్ అక్కడ కూర్చోబెట్టినంత వరకు. మా అమ్మ అయితే ఒప్పుకోలేదు, ఫస్ట్ మా అమ్మే ఒప్పుకోలేదు, తీయనంటే తీయొద్దని చెప్పింది. స్నానం పోసిన తర్వాత నా చిట్టి తల్లి అయితే ఇలా టీవీ చూస్తుంది, అది కూడా వీడియో తీశాను. మా ఇంటికి గుమ్మం పక్కన ఉంటుందన్నమాట టీవీ, మా అమ్మ వాళ్ళది. మా పాప అయితే టీవీ ఖచ్చితంగా చూస్తుందండి, చాలామంది చూస్తారు, కానీ అయితే తల పైకెత్తి మరీ చూస్తూనే ఉంటుంది. సాంగ్స్ కోసం చాలా ఇష్టం, సాంగ్స్ అంటేనే. ఆ సాంగ్స్ వచ్చినాయి అంటే చాలు. ఈ మధ్య చిట్టి చిలకమ్మ అనే సాంగ్ కూడా బాగా వింటుంది. ఫోన్ కోసం అయితే బాగా వస్తుంది, కానీ ఇవ్వట్లేదు. పాక్కుంటూ వస్తుంది. ఎక్కడ మా పెద్ద పాప తనకి తగులుతుందని చెప్పి కొంచెం భయం అయితే చెప్పాను. ఆలోపు వస్తూనే ఉంది తను. ఒక పిల్లకి స్నానం పోయంగానే ఇంకో పిల్ల అయితే రెడీ అయిపోతుంది కదండి. నాకు స్నానం పోయి, నాకు స్నానం పోయి అంటూ తన పీట సబ్బు పట్టుకొని అయితే వెళ్ళిపోతుంది. ఏం చేస్తామండి, తప్పదు కదా, మనకి ఇంక అవే కదా చేయాల్సిన పనులు. మా పెద్ద పాప అయితే తనకేం చేస్తే తిను కూడా అదే చేయాలని అయితే అడుగుతుంది. తనకి స్నానం పోస్తే తినకి స్నానం పోయాలి, ఆ బట్టలు కొంటే ఈ బట్టలు సేమ్ సేమ్ అని అడుగుతుంది. ఇంకా నా పిల్ల చిన్నపిల్ల 10 months బేబీనే కాబట్టి సరిపోయింది, లేకపోతే తను కూడా పెద్దదైతే ఇద్దరు కొట్టుకునేటోళ్ళేమో, నాకు అది కావాలి ఇది కావాలని. నాకైతే ఒకటి అర్థమైందండి, ఇద్దరికి కొంటే చెరొకటి సేమ్ సేమ్ కొనాలి, లేకపోతే మానేయాలి అంతే. పెద్ద పాపకి స్నానం పోద్దామనే లోపు చిన్న పాపనైతే అమ్మమ్మకి ఇచ్చేసాను. అంటే వాళ్ళ అమ్మమ్మకి, మా అమ్మ తను. మా అమ్మ దగ్గర అయితే బాగా ఆడుకుంటుంది. ఈమెతే అమ్మమ్మ పార్టీ, మా పెద్ద పిల్ల అయితే వాళ్ళ తాత పార్టీ. ఇద్దరు చెరొక పార్టీ అనమాట. నా పార్టీ అయితే ఎవరు ఉండరు. కానీ చిన్నపిల్ల అయితే నన్నైతే వదిలిపెట్టి అస్సలు ఉండలేదండి. అంతలా అలవాటు చేసుకున్నా నేనే. ఏం చేస్తాం, చిన్న చిన్న పనులు చేసుకుందామంటే ఇప్పుడు తెలుస్తుంది నన్ను వదిలిపెట్టి ఉండనే ఉండదు అసలు నా చిన్నపిల్ల. పెద్ద పాపకైతే స్నానం చేపించి బట్టలు అయితే వేస్తున్నా. తను చేసే అల్లరి ముందు అస్సలు ఏమాత్రం కూడా ఓపిక సరిపోదండి. చిన్నపిల్లతో కంటే పెద్ద పిల్లతోనే నాకు వల్లగా.
నా వీడియో చూస్తున్నారు కానీ ఒక్క లైక్ అన్నా చేయట్లేదు. ఒక్క లైక్ చేయండి చాలు, కొంచెం సపోర్ట్ కోసం అంతే. స్టార్ట్ చేసింది ఇప్పుడే కదండి, ఆ లోపు ఎవరు చేస్తారులేండి. మనం కూడా డెవలప్ అవ్వాలంటే మీరిచ్చే ప్రోత్సాహం వల్లనే కదా డెవలప్ అనేది అయ్యేది. పైకి రావాలన్నా ఒక అడుగు వేస్తేనే కదా వచ్చేది. మీరిచ్చే ఒక లైక్ మాకు కొంచెం సపోర్ట్ అయితే ఇస్తుంది. పెద్ద పాప అయితే చాలా అల్లరి చేస్తుంది, తనకైతే వేస్తున్నాను బట్టలు. తబ్బో చాలా అంటే చాలా అల్లరి. ఏదైనా మంచిగా లేకపోతే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి, నేనైతే సరిదిద్దుకుంటాను. తెలియదు కదండి, ఎవరైనా ఫస్ట్ భయంతోనే స్టార్ట్ చేస్తారు, ఏది పెట్టాలా ఏది పెట్టాలా ఏది పెట్టకూడదా అని చెప్పి. నేనైతే ఏదో ఒక అడుగైతే వేసేసాను. ఇక నుంచి అయితే నేను వీడియోస్ అయితే ఖచ్చితంగా పెడుతూనే ఉంటాను. ఏదైతే అదండి, ఒక ప్రయత్నం అయితే చేయాలి కదా. సక్సెస్ అవుతామో అవమో ఫస్ట్ ఒక అడుగేస్తేనే కదా తెలిసేది. మా పాప కోసం అయితే అది ఉగ్గు వండేసాను. చూసారా ఇల్లు ఎంత ఎంత చిందరవందరగా ఉందో. వామ్మో, ఇంత పని ఎవరు చేస్తారండి. నేనే అనుకుంటే మా అమ్మ ఇంకా డబల్ పని అయితే చేస్తుంది. మా చిన్న పాప స్నానం పోసిన తర్వాత పక్కలైతే వేసేసాను. ఏం చేస్తామండి, తప్పదు కదా మనకైతే అన్ని పనులు.
పాప అయితే త్వరగానే పడుకుంటుందని చెప్పి నేనైతే పక్క అయితే ముందే వేసేస్తున్నా. 6ంటికే పక్కలైతే వేసేస్తాను నేనైతే. ఇంకా పక్క వేసిన తర్వాత ఫుల్గా ఆడుకుంటారు చిన్న పాప పెద్ద పాప. చూసారా, మా పాప అయితే నా బొమ్మని, అది నాదేనండి కొనుక్కున్నా, మా వారు నాకు కొనిచ్చారు. దాన్ని మూట కడుతుంది. ఏం చెప్తామండి వాళ్ళ అల్లరి ముందు, అబ్బో మనం తట్టుకోలేం. తనే అంటే ఇప్పుడు నా చిన్న పాప కూడా స్టార్ట్ చేసిందండి. ఏం చేస్తామండి, ముందు ముందు ఇంకెన్ని పడాలో ఎన్ని చూడాలో ఏంటో అసలు. మా పాప అయితే చూసారా కింద అయితే పడదని భయం ఉంది. వీడియో అయితే చిన్న క్లిప్ అయితే తీసుకున్నా ముద్దు ముద్దుగా. పాపకు జలుబు అయితే చేసిందండి. ఇంతకుముందు కూడా చెప్పాను నేను మందులు తీసుకోవడానికి వెళ్ళానని ఒక షార్ట్ వీడియోలో. అయితే ఇప్పుడు తనకు మందులు అయితే పోస్తున్నాను, రోజు పోస్తున్నా, అన్ని వీడియోలు అయితే తీయట్లేదు. తనైతే చాలా అసలు ఈ రోజైతే ఏదో వీడియో తీస్తున్నందుకేమో తాగింది, కానీ అసలైతే చాలా ఏడుస్తా గంభీరంగా తాగుతుందండి, అస్సలు తాగదు. చాలా బుద్ధిమంతురాల్లా తాగుతుంది. వీడియో తీస్తున్నామని తనకు కూడా తెలిసిపోయి ఉండొచ్చు కావచ్చు, అందుకోసమే. అసలు సాధారణంగా అయితే తాగరు, అలాంటిది వీడియో తీస్తున్నందుకే తాగుతుందేమో అని మేమైతే నవ్వుకున్నాము మా పాపను చూసి. మా చిన్న పాప, మా పెద్ద పాపతో అయితే అలాంటి ఇబ్బందులు ఏం లేవండి. అసలు తను అసలు పంచదార తిన్నట్టు తాగినట్టు అలా తాగేసేది. అసలు తనతో ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండేది కాదు మందు తాగే విషయంలో. జలుబు మందు కానీ, జ్వరాన్ని కానీ, ఏ విషయంలో కూడా దేనితో కూడా ఇబ్బంది ఉండేది కాదు. కానీ చిన్న పాపలాగా కాదు, తనకి తినిపించాలన్నా, మందులు పొయ్యాలన్నా, ఆడియాలన్నా ఒక టాస్క్ అండి అసలు. నాకైతే తనతో సరిపోతుంది. అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాను కాబట్టి సరిపోయింది. అదే అత్తవారి ఇంటికాడ ఉంటే మనమే పని చేసుకోవాలి, మనమే వంట చేయాలి, మనమే పాపియాలి, ఇవన్నీ అలసిపోతాం. మన ఇంటి అత్తవారి ఇంటికాడ పట్టించుకోరని కాదండి, మా అమ్మమ్మ నాకు హెల్ప్ చేస్తుంది. గిన్నెలు కడగడం కానీ, పాపను ఎత్తుకోవడం కానీ, ఎన్ని చేసినా కానీ అలసట అలసటే కదండి. మా అత్త అయితే నాతో మంచిగా అమ్మలాగే కలిసిపోతుంది, మాతో గొడవలు ఏమి ఉండవు. ఎప్పుడో ఒకసారి అలకలైతే ఉంటాయి కదండి, అందరిలో ఉన్నాయి కదా, అంత మాత్రానే వేరుగా మాట్లాడుకోవడం అలాంటివి ఏమి ఉండవు. నేను వచ్చేసి మేనరికం, నాకు సొంత మామనే ఇచ్చి చేశారు. తను మా అమ్మమ్మ అత్త అనే కంటే. ఇంకా పాపకు వచ్చి సుగ్గు అయితే పెడుతున్నాను. పెద్ద పాప అయితే ఆడుకుంటుంది. పిల్లలకి అన్నం పెట్టడమైనా కానీ, చిన్న పాపలకు ఉగ్గు తినిపించడమైనా ఒక పెద్ద టాస్క్ అనండి. నాకైతే నా చిన్న పాపతో అయితే మరీ టాస్క్. ఏమో వీడియో తీస్తున్నానని చెప్పి తింటుందేమో అని రోజు అయితే అలా అస్సలు ఉండదు. వాళ్ళ నాన్న వీడియో తీస్తున్నారు, హాయ్ చెప్పమంటే అలానే చూస్తుంది. మా పెద్ద పాప అయితే మరీ కెమెరా ముందే ఉంటుంది. ఎన్నిసార్లు ఎన్ని వీడియోస్ తీసినా కానీ ముందొచ్చి నుంచుంటుంది. నైట్ టైం రొటీన్ ఇది. పాపకు పెట్టడం, తర్వాత మేము కూడా తిని పడుకోవడం, ఇంకేముంటుందండి అంత మించి. మీతో షేర్ చేసుకోవడం ఇంకా హ్యాపీగా ఉంది. మన మనసులో మాటలు కానీ భావాలు కానీ అవన్నీ కూడా భర్తతో తప్ప ఇంకెవరితో చెప్పుకోలేం. అలాంటిది ఇప్పుడు మీతో షేర్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. చూసిన వాళ్ళందరూ కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కుదిరితే షేర్ కూడా చేయండి. మా పెద్ద పాప అయితే అసలు మా చిన్న పాపకి ఏమి ఇవ్వట్లేదు, తనకి ఏమి ఇచ్చినా కూడా అన్నీ తీసేసుకుంటుంది. కోపడదామంటే ఏం చేస్తాం, బేర్ బేర్ అని ఏడుస్తూనే ఉంటారు. మా పెద్ద పాప పేరు జ్ఞానవి, చిన్న పాప పేరు మోక్షిత.
అయితే జ్ఞానవి అస్సలు మాట వినదు, ఏమైనా కానీ నాకే కావాలంటది. ఎప్పటికో కానీ వాళ్ళ చెల్లికి ఇస్తానని మాత్రం అనదు. తనకి స్వార్థం చాలా ఎక్కువ. <laughs> ఎవరో ఒకరు ఉంటారు కదా, చిన్న పాప అలా కాదు. తనైతే తన దగ్గర ఉన్నది ఇస్తుందేమో. ఇంకా అయితే 10 months కాబట్టి ముందు ముందు ఎలా ఉంటుందో ఖచ్చితంగా చూడాలి. తనకు నచ్చింది ఏదైనా ఉంటే మాత్రం అస్సలు వదిలిపెట్టదు. తీసామంటే బాగా ఏడుస్తుంది. చిన్న పాప గురించి చెప్తున్నాను. ఏదోలాగా ఉగ్గు అయితే తినేస్తుందండి పాప. ఏమో చాలా కుదురుగా తింటుంది. వీడియో తీస్తున్నామని చెప్పనుకుంటా, లేకపోతే చాలా అల్లరిది, ఎత్తుకొని తిప్పాలి. అసలు చాలా అంటే చాలా అల్లరిది. యూట్యూబ్ స్టార్ట్ చేసామంటే ఎందుకు అనేవాళ్ళు చాలామందే ఉన్నారు. కానీ అన్ని మాటలు పట్టించుకోకూడదని నేనైతే ఫిక్స్ అయ్యాను. ఏదైతే ఏంటండి, మన పిల్లలతోటి మన భర్త ఎవరేమనుకుంటే ఏంటి, మన భర్త ఏమనుకుంటున్నారు, మన అమ్మ నాన్న మన అత్తమ్మ వీళ్ళు ఏమనుకుంటున్నారు అన్నదే మనకు కావాలి. అందరికంటే కూడా మన భర్త సపోర్ట్ మనకున్నంత వరకు ఏదైనా సాధించేయచ్చబ్బా. ఇలా వీడియోస్ తీస్తారు, అప్లోడ్ చేస్తారు అనేది అదంతా కూడా మా వారికి అస్సలు తెలియదు, జీరో నాలెడ్జ్ అసలు. కానీ తనకి నేను చెప్పడం వల్ల అన్నీ మంచిగా తెలుస్తున్నాయి. అంటే యూట్యూబ్ గురించి మాత్రం తనకి నేను చెప్పాను, నేర్పించాను, తను కూడా చూస్తాడు, సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ప్లీజ్ మీరు కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్.
మా పాప అయితే తన దగ్గర ఉన్నాయన్ని లాక్కొని వెళ్ళిపోతుంది. ఏం చేస్తామండి, పిల్లలు కదా, తప్పదు. ఒకళ్ళు కాకపోతే ఒకరిని సమర్థించుకోవాలి. అందులో మా పాప చికా చేయదు కాబట్టి సరిపోతుంది, లేకపోతేనా ఇంకా బాగుండేది. మా అమ్మ అయితే వంట చేస్తుందండి. వంట అమ్మ చేస్తుంది, నేను చేస్తాను, అలా ఏమి ఉండదు. కానీ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు ఎక్కువ శాతం మన అమ్మ వాళ్ళు మనకి ఎక్కువ పని చెప్పరు కదా, అమ్మ వాళ్ళే చేస్తారు. నా పని పిల్లల్ని చూసుకోవడం, ఒక చిన్న చిన్న పనులు చేసుకోవడం అంతే. ఏదోలాగైతే చిన్న పాప అయితే తినేసింది. వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడైతే మాత్రానికి ఒక చిన్న పెద్ద రామచిలుక వచ్చింది. వాయిస్ ఇస్తున్నా కాబట్టి వీడియో తీయలేకపోయా, లేకపోతే నా వీడియో అయితే తీసేదాన్ని. మీకు ఆ సౌండ్ వినిపిస్తుంది కదా, రామచిలుక చాలా అంటే చాలా బాగుంది, చాలా పచ్చగా ఉంది. మా పాప అయితే అంగన్వాడికి వెళ్ళింది. ఈసారి పాపను అంగన్వాడికి రెడీ చేసేది, అంగన్వాడికి వెళ్ళిన వీడియో కూడా ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ చూసిన వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ అనేది ఇవ్వండి. ఏదోలా పాపకైతే పెట్టేశాను. తర్వాత మా పెద్ద పాపకు పెట్టాలి. తనైతే ఈ మధ్య కొంచెం కారం తినడం తగ్గించింది, బిస్కెట్స్ ఇస్తున్నామని చెప్పి. ఆ బిస్కెట్స్ అనేవి అసలు ఇవ్వకుండా అయితే అవాయిడ్ చేసేసాను. అన్నంలో అయితే తినిపించాలి. నేను తినిపించక్కర్లేదని తనే తింటది, ఏదైనా కానీ తను ఇష్టంగా తింటది. చిన్న పాపకే తినిపించాలి, పెద్ద పాప తనంతట తనే తింటుంది. చిన్న పాపకైతే తినిపించేశాను, దిష్టి తీశాను. ప్రతిరోజు తీస్తామండి, లేకపోతే చికా చేస్తారు కదా. అసలే వీడియోస్ మళ్ళీ యూట్యూబ్లో పెడుతున్నానా, చిట్టి తల్లికి దిష్టి అనేది తగులుతుంది కదా, తీయాలి కదా. పాపకైతే వాటర్ తాపిచ్చాను. నేను మీషోలో అయితే వాటర్ బాటిల్ ఒకటి చిన్నది పెట్టాను, కానీ అది కూడా నాకే కావాలని చెప్పి మా పెద్ద పాప అయితే తీసుకుంది. ఈసారి దాంతో పట్టిస్తాను, మీకు కూడా చూపిస్తాను. పిల్లలకి అలాంటి వాటర్ పట్టియడానికి చాలా బాగుంటుంది, చాలామంది తీసుకుంటారు. ఏమో చెప్పుండకపోవచ్చు, నేనైతే చూపిస్తాను. చిన్న పాప వాటర్ పట్టడానికి తీసుకున్నాను. ఇంకా పాప అయితే తినేసి అయితే ఆడుకుందండి. ఈ యాప్లో పెద్ద పాప కూడా తినేసింది, కానీ తనదైతే వీడియో అయితే తీయలేదు. తనైతే
ములక్కాయ కూర చేశాను, ములక్కాయ కూరతో తినేసింది. నెక్స్ట్ ఇంకా నేను మా వారైతే తిందామని కూర్చున్నాము. పులిహార చేశాను తన కోసం. తను కొంచెం బ్లడ్ ఇన్ఫెక్షన్ అయిందని చెప్పి మందులు వేసుకుంటున్నారు. నేనేమో ములక్కాయ కూరతో తిందామని చెప్పి కూర్చున్నాము. ఇంకిద్దరం అయితే ఇలా ఈ నైట్ అయితే ఇలా తినేసి అలా పడుకుండిపోయామన్నమాట. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కుదిరితే షేర్ కూడా చేయండి. అన్నిసార్లు చెప్తున్నావేంటి అని అనుకోవద్దు, ఎందుకంటే మనది ఫస్ట్ సెకండ్ వీడియోసే కదా, ఫస్ట్ స్టార్టింగే కదండి ఇవన్నీ, అందుకోసమే చెప్తున్నాను. ప్లీజ్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి ఇంకా నేను లాస్ట్గా తీసుకున్నాను. Bye friend.